నేను పుట్టినప్పుడే మా అమ్మ చనిపోయింది. నాకు అమ్మైనా నాన్నైనా అన్నీ మా అక్కే.
Thammudu release trailer visuals బీజియంతో దుమ్ము లేపారే. నితిన్ హీరోగా జూలై నాలుగున రిలీజ్ కాబోతున్న చిత్రం తమ్ముడు. ఈ మూవీని శ్రీరామ్ వేణు తెరకెక్కించారు. దిల్ రాజు, శిరీష్ భారీ ఎత్తున ఈ చిత్రాన్ని నిర్మించారు. ఈ క్రమంలో తాజాగా రిలీజ్ ట్రైలర్ అంటూ అంచనాలను పెంచేశారు. ఇదివరకే తమ్ముడు నుంచి ఓ ట్రైలర్ను వదిలారు. ఇక ఈ రెండో ట్రైలర్ని తాజాగా రిలీజ్ చేశారు. ఇందులోని విజువల్స్, యాక్షన్ సీక్వెన్సెస్, డైలాగులు ఇలా అన్నీ కూడా అదిరిపోయాయి. నితిన్ తమ్ముడు చిత్రం నుంచి తాజాగా వచ్చిన రెండో ట్రైలర్ అందరినీ ఆకట్టుకుంటోంది. గత నెలలో విడుదల చేసిన ట్రైలర్ సినిమా మీద అంచనాలను పెంచేసింది. తాజాగా రిలీజ్ అయిన రిలీజ్ ట్రైలర్ అంటూ టీం మరోసారి ఈ సినిమా మీద ఆసక్తిని పెంచేసింది. ఈసారి విజువల్స్, యాక్షన్ సీక్వెన్సెస్, బీజీయం వంటి వాటి మీద ఎక్కువగా ఫోకస్ పెట్టింది. ముందు నుంచి కూడా ఇదొక విజువల్ వండర్ థ్రిల్లర్గా ఎక్స్పీరియన్స్ సినిమా అని దిల్ రాజు చెబుతూనే ఉన్నారు. దానికి తగ్గట్టుగానే ఈ రిలీజ్ ట్రైలర్ ఉంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thammudu release trailer, visuals, B G M ఏ విధంగా ఉందో మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.